ఎందుకంటే ఇవన్నీ మీరు చేయగలుగుతున్నారంటే మహిళలు డ్వాక్రా మహిళా గ్రూప్ సంఘాలు ముందుకు రావటం, అది చంద్రబాబు నాయుడు గారు మహిళలు కోసం మీరు పడే ఇబ్బందులు చూసి మీ కాళ్ళ మీద మీరు నిలవాలని, మీకు ఒక స్థాయి గౌరవం దక్కాలని ఆయన ఇట్లా డ్వాక్రా మహిళా గ్రూప్ ముందుకు తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చిన తర్వాత మీలో ప్రతి ఒక్క మహిళ అర్థం చేసుకుని ఆయన ఏ ఆలోచనతో ఈ సంఘాల్ని ముందుకు తీసుకొచ్చారో మీరందరూ అర్థం చేసుకుని పొదుపు చేసుకుని ఇట్లా ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లానే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎలిప్, ఎలిప్ అంటే అది చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆ ఎలిప్ సంస్థ అసోసియేషన్ ఫర్ లేడీస్ ఎంటర్ప్రెన్యూర్షిప్ అంటే అది కూడా మహిళల కోసం స్థాపించారు ఆయన. అది ఇప్పుడు చాలామంది మెంబర్షిప్గా ఉన్నారు, దాంట్లో తీసుకున్నారు. అదే కాకుండా అది ఒక యూనియన్ లాగా తయారు చేసి దాంట్లో ఏ మహిళ అయినా ఇప్పుడు కామన్ మీకు ఎట్లా చెప్పాలంటే it is మీరు అక్కడ ఒక మెషిన్ పెడతారు అనుకోండి, అది ఒక్క యూనియన్కి కాదు, అది ఎవరైనా మీలో అవసరమైనప్పుడు అది వెళ్ళి వాడుకుని అన్ని గంటలు మీరు డబ్బు కట్టేసి, అది కూడా తక్కువ డబ్బుతోనే మీరు కట్టేసి మీ వ్యాపారంలో ఏది కావాలో అది మీరు అక్కడ తయారు చేసి మీరు తీసుకెళ్ళి అమ్ముకోవచ్చు. అట్లాంటి ఎలిప్ సంస్థ ఇక్కడ ఈ కుప్పంకి తీసుకొస్తున్నారు. తర్వాత ఈ గ్రామంలో తాగునీటి సమస్య పరిష్కారం కోసం మూడు వాటర్ ట్యాంకులు, ఎన్టీఆర్ సుజల వాటర్ ప్లాంట్లు ఏర్పాట్లుతో పాటు బో బోర్లు కూడా వేస్తున్నారు. అదే కాకుండా మీ అందరికీ ఒకటి చెప్పాలి, హంగ్రీ నివా ప్రాజెక్ట్ అది జూలై కల్లా చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. దాంతో నాకు తెలుసు మీ అందరికీ మీరు దూరంగా వెళ్ళక్కర్లేదు, మీ ఇంటికే నీళ్లు వచ్చేటట్టు ఆయన తప్పకుండా చేస్తారు. అదే కాకుండా ఇవాళ మాట్లాడేటప్పుడు ఇంకొకటి చెప్పారు, నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ప్రజల కోసం అది తీసుకొస్తున్నారు కనుక. మీ ఇళ్ళ మీద ఫ్రీగా సోలార్ ప్యానెల్స్ పెడతారు ప్రతి ఇంటి మీద.
దాని మీద అయ్యే ఖర్చు గవర్నమెంట్ భరిస్తుంది, ప్రభుత్వం. అట్లానే ఎస్సీ ఎస్టీలకి ఉచిత కరెంట్ ఇస్తారు తద్ దాని ద్వారా. తర్వాత మిగిలిన ఏది మిగులుతుందో ఆ కరెంటు అది గవర్నమెంట్ గ్రిడ్కి వెళ్తుంది. ఇప్పుడు మేము ఫ్యాక్టరీలు నడుపుతున్నాం, మేము కూడా ఇట్లానే సోలార్ ప్యానెల్స్ పెట్టి మా ఫ్యాక్టరీకి ఏది అవసరం అంత వాడుకుని అది తిరిగి ప్రభుత్వంకి వెళ్ళిపోతుంది. ప్రభుత్వం గ్రిడ్కి వెళ్ళి దాంతో మాకు డిస్కౌంట్ ఇస్తారన్నమాట. అట్లా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీకి ఉచితంగా ఎలక్ట్రిసిటీ ఇచ్చి ఈ సోలార్ ప్యానెల్స్ ప్రతి ఇంటి మీద పెడ పెట్టదలుచుకున్నారు. Yeah for yeah for all community for all communities ప్రతి ఒక్క ఇంటి మీద తప్పకుండా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అది కొంచెం ఫ్రీ ఫ్రీగా ఇవ్వదలుచుకున్నారు. మీ దగ్గర నుంచి ఏం అర్జీలు ఇచ్చినా అది తప్పకుండా అవ్వాలని నేను ఎక్కడున్నా కూడా అవి నేను ఫాలోఅప్ చేస్తున్నాను. సో అందుకే మరొక్కసారి మహిళా శక్తులకి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను కోరేది ఏంటంటే, మీరు ఎవ్వరికి భయపడబాకండి, మీ కాళ్ళ మీద మీరు నిలవండి. మీరు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పథకాలు ఉపయోగించుకోండి. మీరు మీరుగా ఇంకా ప్రభుత్వం ఏమిస్తుంది అనేది కాదు మీరు చూడాల్సింది. ప్రభుత్వం ఒక పది రూపాయలు ఇస్తే మనం దాన్ని ఎట్లా వంద రూపాయలుగా చెయ్యాలి అనేది ఆలోచన మీ మహిళల్లో ఉండాలి. రేపు మీరు కూడా ఆ వంద రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టావని రేపు మీ ఆయనలు కూడా మీ హస్ మీ మొగుళ్ళు కూడా అడగకూడదు మిమ్మల్ని. ఆ హక్కు మీకుంది, మీరు సంపాదించుకున్నారు, మీరు ఖర్చు పెట్టుకోవాలి. అది ఎవరు ఖర్చు పెడతారో అది మీ హక్కు. సో అందుకే నేను కోరేది ఏంటంటే ప్రతి ఒక్క మహిళ ఇక్కడ మీకోసం, మీ కుటుంబం సంతోషం కోసం మీరు అందరూ మీ కాళ్ళ మీద నిలబడాలని నేను కోరుతున్నాను. సో ఈ మిమ్మల్ని అందరినీ చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
Thank you madam. ఒక్క నిమిషం.